కర్నూలు పోలీసులు ఎరువులు, పురుగుల మందులు దుకాణాలపై ఆకస్మిక తనిఖీలు. ఎరువుల కృత్రిమ కొరత సృష్టిస్తే కఠిన చర్యలు. ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే రైతులకు ఎరువులు విక్రయించాలి. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఎరువుల కృత్రిమ కొరత సృష్టించే వారిని ఉపేక్షించబోమని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ హెచ్చరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎరువులు, పురుగు మందులు దుకాణాల వాటికి అనుబంధంగా ఉన్న గోదాంలను జిల్లా పోలీస్ అధికారులు మంగళవారం ఆకస్మికంగా తనిఖీలు చేశారు.